అభిమానుల మధ్య పారుపొచ్చాలు, అపార్థాలు ఉండొచ్చేమో కానీ Tollywood హీరోల సఖ్యత ఎన్నోసార్లు బయటపడిన దాఖలాలు బోలెడున్నాయి. ముఖ్యంగా నిన్నటి తరం లెజెండరీ సీనియర్లు Chiranjeevi, Balakrishna లకు అసలు పడదేమోననే అభిప్రాయం చాలా మందిలో ఉంది. ఇటీవలే జరిగిన Balayya స్వర్ణోత్సవ వేడుకలకు చిరు ముఖ్య అతిథిగా విచ్చేసి మల్టీస్టారర్ తీద్దామని ఓపెన్ ఆఫర్ ఇచ్చారు. అంతకుముందు గౌతమిపుత్ర శాతకర్ణి ప్రమోషన్ సమయంలో ఇండస్ట్రీలో నాకున్న ఏకైక ఫ్రెండ్ Chiranjeevi అంటూ Balayya చెప్పడం వైరల్ అయింది. ఇప్పుడు అన్స్టాపబుల్ షోలో మరో సందర్భం వచ్చింది. నవీన్ పోలిశెట్టి, శ్రీలీల గెస్టులుగా పాల్గొన్న తాజా ఎపిసోడ్లో ఇద్దరి మధ్య Balayya ఒక సరదా ఆట పెట్టారు. ఒక పాట పేరు చెప్పి ఎవరైతే ముందు బజర్ నొక్కి దాన్ని హుక్ స్టెప్ వేస్తారో వారికి ఒక పాయింట్ వస్తుంది. అందులో భాగంగా ముందు అలవైకుంఠపురంలో బుట్టబొమ్మ ఇస్తే శ్రీలీల గెలుచుకుంది. తరువాత ఇంద్ర దాయి దాయి దమ్మ వంతు వచ్చింది. అయితే ఇద్దరూ సరిగా రీక్రియేట్ చేయలేకపోయారు. దీన్ని గమనించిన Balayya ఈ పాయింట్ మన ముగ్గురికి కాదు, నా బ్రదర్ చిరంజీవికి ఇచ్చేస్తున్నా అని చెప్పడంతో ఒక్కసారిగా స్టూడియో చప్పట్లతో మారు మ్రోగిపోయింది. తర్వాత కుర్చీ మడత పెట్టి దెబ్బలు పడతారో తదితర సాంగ్స్తో రౌండ్ కంటిన్యూ అయింది. కానీ చిరుకి అలా ప్రత్యేక గౌరవం ఇవ్వడం ఇద్దరి ఫ్యాన్స్కి నచ్చేసింది. నిజానికి ఎవరో ఒకరికి పాయింట్ ఇచ్చి టాపిక్ ముగిస్తే అయిపోయేది, కానీ అలా చేయలేదు. ఆద్యంతం సరదాగా సాగిన ఈ టాక్ షోలో నవీన్ పోలిశెట్టి, శ్రీలీల కెరీర్ ప్రారంభంలోని జ్ఞాపకాలు, ఒడిదుడుకులతో పాటు ఎన్నో కబుర్లు పంచుకున్నారు. ఈ జోడి నిజానికి సితార బ్యానర్లో అనగనగా ఒక రాజు సినిమా చేయాల్సి ఉంది. రెండేళ్ల క్రితం ప్రకటన వచ్చాక అర్ధాంతరంగా ఆగిపోయింది. తిరిగి ఈ కాంబో వేరే మూవీ కలుస్తుందేమో వేచి చూడాలి. ఇలా అన్స్టాపబుల్ షోలో Balayya Chiranjeevi గారి కోసం చెప్పడంతో ఇటు Balayya ఫ్యాన్స్, అటు చిరు ఫ్యాన్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకనంటే ఇద్దరు greatest of all time Telugu film ఇండస్ట్రీలో ఉన్న ఈ greatest of all time actors ఒకరినొకరు ఆ విధంగా గౌరవం ఇచ్చుకోవడం, ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకోవడం ప్రేక్షకులకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఈ విధంగా వాళ్ళు మిగతా జీవితాన్ని కూడా వాళ్ళిద్దరు స్నేహాన్ని చాలా గట్టిగా నిరూపించుకోవాలని ప్రేక్షకులందరూ కోరుకుంటున్నారు.